మీ ప్రపోజల్ ఉంటే దయచేసి కమిటీ ఇక్కడ ఉంటారు, మీ కాగితాలు తీసుకొచ్చి ఇవ్వాల్సిందిగా
అభిప్రాయ సేకరణ ఇంకా జరుగుతుంది, ఇంత సుదీర్ఘమైన అభిప్రాయ సేకరణ జరుగుతుంది కాబట్టి
అదే మాట చెప్పండి, సరిపోతుంది, మేము తీసుకుంటాం.
nellore జిల్లాకు సంబంధించి తెలుగుదేశం పార్టీ భవిష్యత్ కార్యక్రమం nellore పార్లమెంటు నియోజకవర్గ కమిటీని ఏర్పాటు చేయడానికి సోదరులు రెవెన్యూ శాఖ మంత్రి శ్రీ అనగాని సత్యప్రసాద్ గారు, వారితో పాటు డూండి రాకేష్ గారు, అలాగే శాసనసభ్యులు నాని గారు అందరూ కూడా రావడం జరిగింది. జిల్లాలోని అందరు ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలిసి ఎవరి అభిప్రాయాలు వాళ్ళు పరిశీలకుల ముందు చెప్పడం జరిగింది. ఇంకా అభిప్రాయ సేకరణ జరుగుతూ ఉంది. అంతా కూడా పూర్తయిన తర్వాత వాళ్ళకు సంబంధించిన రిపోర్ట్ అంతా కూడా జాతీయ పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సమర్పించడం జరుగుతుంది. నిర్ణయాలు అనేటువంటివి వారిచ్చే అభిప్రాయాలు వాళ్ళ నివేదికను ఆధారం చేసుకొని పూర్తి స్థాయి కమిటీని కేంద్ర కార్యాలయం నుంచి పార్టీ నాయకత్వం విడుదల చేస్తుంది.
ఆర్వీఎస్ కళ్యాణ మండపం ఏసీ వివాహాది శుభకార్యముల కొరకు శుభవేదికగా అత్యాధునిక వసతులతో ముస్తాబైన ఆర్వీఎస్ కళ్యాణ మండపం AC, mini bypass road, Padarupalli centre, Nellore. ప్రత్యేకతలు: 2000 మంది సీటింగ్ కెపాసిటీ గల ఏసీ ఫంక్షన్ హాల్, విశాలమైన ఏసీ డైనింగ్ హాల్, సువిశాలమైన కార్ పార్కింగ్ సౌకర్యం కలదు. మరియు బర్త్డేస్, ఎంగేజ్మెంట్స్, రిసెప్షన్స్ మొదలగు మీటింగ్లకు 500 మంది సీటింగ్ కెపాసిటీ గల మినీ ఫంక్షన్ హాల్ సౌకర్యం కలదు. బుకింగ్ కొరకు సంప్రదించండి. Phone number 9959901564, 9700157127. RVS Kalyana Mandapam AC, mini bypass road, Padarupalli centre, Nellore.